ప్రపంచ ప్రసిద్ధి పుణ్యక్షేత్రం కాశీ క్షేత్రపాలకుడు కాలభైరవుడు. కాలభైరవ స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే భక్తులు భారీ సంఖ్యలో ఉంటారు. కాలభైరవ స్వామికి ఎన్నో రూపాలు ఉన్నాయి. అలా అన్ని రూపాలను ఒకే చోట చూసుకునే అరుదైన క్షేత్రం కూడా మన విశాఖ నగరానికి సమీపంలోనే ఉంది. సింహాచలేసుని గిరికి సమీపంలో కాలభైరవ కోనలో కాలభైరవ స్వామి కొలువై ఉన్నారు. తొమ్మిది అవతారాలతో కాలభైరవ స్వామి భక్తులకు అక్కడ దర్శనమిస్తూ ఉంటారు. ప్రకృతి ఒడిలో కాలభైరవ స్వామి అక్కడ కొలువై ఉండడం విశేషం. మరి ఆ భైరవ కోనలో కాలభైరవ స్వామి ఆలయం విశిష్టత ఏమిటో తెలుసుకుందాం పదండి.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं ज्ञानयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं
నమస్తే స్వామీజీ.
నా పేరు కశ్యప శాస్త్రి. నేను ఈ కాలభైరవ స్వామివారి దేవాలయంలో గత ఎనిమిది సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్ డిపార్ట్మెంట్లో చేస్తున్నాను.
కాలభైరవ దేవాలయం నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఏదైనా ప్రత్యేకత ఉందా? ఈ ప్రదేశంలో నిర్మాణం చేయడానికి ఏదైనా ప్రత్యేకత ఉందా?
ప్రత్యేకత అంటూ ప్రత్యేకంగా ఏమీ లేదమ్మా. స్వామివారు శ్రీ స్వయంభు అంటే రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల పూర్వమే ఇక్కడ స్వామివారు సింహాద్రప్పనతో సింహాద్రప్పన స్వామివారితో పాటు ఇక్కడ వెలిసి ఉండడం మనకు పెద్దల దగ్గర నుంచి వచ్చినటువంటి విశేషం అన్నమాట. పూర్తిగా అది ప్రతిష్టాంతం ఎవరైనా ప్రతిష్ఠింపజేసిందా లేదా స్వయంభూగా వచ్చిందా అన్నది ఇప్పటికీ ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. కానీ పూర్వం నుంచి శ్రీ సింహాచల సింహాద్రప్పన స్వామివారు ఎప్పుడైతే వెలిసి ఉన్నారో ద్వాపర యుగం నుంచి అప్పటి నుంచే ఇక్కడ కాలభైరవ స్వామివారు కూడా వెలిసి ఉన్నారని ప్రతీకగా వస్తుందమ్మా.
విశ్వేశ్వరుడిని శివాలయంలో మనం దర్శించుకుంటాం, కాశీ విశ్వేశ్వరుడిని.
అవును అవును
ఇక్కడ కూడా మనం దర్శించుకోవడానికి తర్వాత ఇప్పుడు కాలభైరవుడిని దర్శించుకున్న తర్వాత ఇంక వేరే ఆలయానికి వెళ్ళాలి అనే నియమాలు ఉన్నాయా స్వామీజీ?
అలా ఏం లేదమ్మా. స్వామివారిని దర్శించుకున్న తర్వాత పలానా దేవాలయానికి వెళ్ళాలి అని రూల్ ఏమీ లేదు. అలా అని సింహాద్రప్పన స్వామివారికి ఈయన క్షేత్రపాలకుడు కాదు. ఈయన సింహాచల గ్రామానికి గ్రామానికి ఇక్కడ కొంట అంటే సింహాచలం కొండ దిగువ ఉన్న పంచగ్రామాలకి ఈయన క్షేత్రపాలకుడు. గ్రామానికి గ్రామదేవతగా ఇటుపక్క ఉన్నారు. అటుపక్క మనకు పైడితల్లమ్మవారు ఎలా ఉన్నారో స్వామివారి యొక్క చెల్లెలు ఇలా ఈ ఊ ఈ ఊరికి కొండ అవతల మన కాళీ కాలభైరవ స్వామివారి క్షేత్రంలో కాలభైరవ స్వామివారు అలా గ్రామానికి అధిపతిగా ఉన్నారు తప్ప సింహాచల క్షేత్రానికి ఈయన క్షేత్రపాలకుడు కాదు తల్లి.
స్వామీజీ, మీరు ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ మీరు మీ సేవలు అందిస్తున్నారు కదా, మీరు ఏమైనా మహత్యాలు కానీ అద్భుతాలు కానీ స్వామివారి మహిమ మీ పైన ఏమైనా ప్రత్యక్షం ఏమైనా మీకు ఉన్నాయా?
ప్రత్యక్షము అంటే వచ్చిన నేను ఇక్కడ చేస్తున్న మొదట్లో మనకి ఎటువంటి ఎటువంటి అనుభూతులు కలగలేదు.
అనుభూతులు
కానీ రాను రాను అమావాస్య నాడు మొదట్లో మనం పూర్తిగా రాత్రి పగలు కూడా ఇక్కడే ఉండి జపతర్పణాలు చేసుకోవడం జరిగేది. చిన్న చిన్నగా అమ్మవారు తిరుగుతున్నటువంటి పట్టీల శబ్దాలు కానీ, స్వామివారు తిరిగేటప్పుడు ఆయన గజ్జల చప్పుడు కానీ, వీళ్ళు తూర్పు నుంచి వచ్చిన యాత్రవాసులు తాళాలు, గజ్జలు, మువ్వలు, వెండి ఆభరణాలు స్వామివారికి సమర్పించుకుంటారమ్మా. స్వామివారు తిరుగుతున్న ఆనవాళ్ళు అయితే మనకు వినిపిస్తూ ఉంటే నేనైతే గ్రహించాను, ఖచ్చితంగా గ్రహించాను. నాతో పాటు ఉంటే మీకు కూడా చూపిస్తాను అమావాస్య నాడు. కానీ అది చాలా ప్రమాదకరం. ఇది అడవి కాబట్టి కొంచెం భయపడుతూ ఉంటారు. ప్రమా ప్రమాదకరమైన అడవి కాబట్టి ఇప్పుడు దేవస్థానం వారు కానీ ఫారెస్ట్ వారు కానీ పొద్దున్న ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు మాత్రమే దేవాలయం ఓపెన్ చేయడం జరుగుతుంది. దర్శన వేళలు కూడా ఆరో ఆ సమయంలో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఒక్క అమావాస్య నాడు మాత్రమే అమావాస్య తిథి ప్రారంభమైన దగ్గర నుంచి పూర్తయ్యేంత వరకు కూడా చాలా చక్కగా పంచామృతాభిషేకాలు అవి జరుపుకొని మనం దేవాలయాన్ని మనం కట్టింపజేసుకుని వెళ్ళిపోతామమ్మ. ఆ తర్వాత ఎటువంటి ఎటువంటి మనుష్యులు కానీ ప్రాణ పశుపాలు తిరగడానికి వీలు లేకుండా శుభ్రంగా గేట్లు అవి కూడా ఏర్పాటు చేసుకున్నాం. గతంలో జరుగుతున్నటువంటిది అయితే కనుక అమావాస్య నాడు స్వామివారికి కూష్మాండ దీపం పెట్టుకోవడంతో పాటు పంచామృతాలు, అలాగే వారికి నచ్చినటువంటిది శాకాహార శాకాహార నివేదనలన్నీ కూడా తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. అయితే శ్రీ కాలభైరవ స్వామి వారికి మాషచక్రాలు అంటే గారెలు, తేనెతో ముంచినటువంటి గారెలు చాలా ప్రీతికరం అన్నమాట. ఇక్కడ ఎవరెవరో బాబాలు వాళ్ళు వీళ్ళు ఉండడం జరిగేదమ్మా. ఉప్పును మనం లక్ష్మీదేవి కింద భావిస్తాం. అలాంటి ఉప్పు మీద కూష్మాండ దీపాన్ని పెట్టి ఎలా వెలిగిస్తాం? అది పనికిరాదు. కూష్మాండ దీపం వెలిగించాలి అంటే నవధాన్యాలు నవధాన్యాలు కిందన వేసుకొని దాని మీద కూష్మాండాన్ని పెట్టుకొని అందులో నల్ల నువ్వుల నూనె వేసుకొని నలుపు, తెలుపు, ఎరుపు మూడు రకాలైనటువంటి ఒత్తులు వేసుకుని వెలిగించడం ద్వారా మనుష్యుడికి ఉండేటటువంటి కలిపు, ఈ నరఘోల, తర్వాత నవగ్రహ దోషాలు, ఈ మంత్రతంత్ర ప్రయోగాలు, మన మీద జరిగే అపోహ ఏమైనా ఉంటే స్వామివారికి ఆ దీపం సమర్పించుకోవడం తద్వారా ఇవన్నీ కూడా నశింపజే.
తాంత్రిక క్షుద్ర పూజలు జరుగుతున్నాయని చెప్పేసి ప్రచారంలో బయట ఉంది, అది ఎంతవరకు నిజం కొంచెం మాకు చెప్తారా?
అయితే ఈ తంత్ర పూజలు, క్షుద్ర పూజలు అన్నవి ఇక్కడ ఎక్కడా జరగవండి సహజంగా. తాంత్రికమైన క్షుద్రమైనా సరే ఏ కాశీల్లోనో లేకపోతే హిమాలయాల్లోనో ఎవరో చేస్తారు తప్ప దేవాలయాల్లో సహజంగా జరగవు. ఇక్కడ మన దేవ ఇక్కడ శ్రీ కాళీకాలభైరవ స్వామి వారి దేవాలయంలో తంత్ర పూజలు, క్షుద్ర పూజలు జరుగుతున్నాయని మీడియాలోని వాటిలోని ప్రచారాలు జరుగుతున్నప్పటికీ కూడా అది వాస్తవం కాదండి.
తంత్రానికి క్షుద్రానికి తేడా ఉన్నదండి. తంత్రం అంటే మనం చేసే ప్రక్రియ తంత్రం. మనం పసుపు కుంకుమతో పూజ చేస్తామండి అమ్మవారికి, అది తంత్రమేనండి. క్షుద్రం అంటే మనిషి నాశనం అయిపోవడానికి చేసేది క్షుద్రం. దేవాలయాలు కానీ ఉన్నటువంటి దైవ స్వరూపాలు కానీ అవి ఒక వెలుగులోకి వచ్చి దినదినాభివృద్ధి జరగ జరగ జరిగే అభివృద్ధిగా చేసేద చేసే ప్రక్రియను తంత్రం అంటారండి. తాంత్రికం అంటే అదేదో పెద్ద బూతు కాదండి. క్షుద్రం అన్నది చాలా ప్రమాదకరం, అది ఇది ఎక్కడా జరగదు. తంత్రం అనే తంత్రశాస్త్రం కూడా వంద మందిలో పది మందికి మాత్రమే అబ్బుతుంది. ఆ పది మంది కూడా ఎక్కడో హిమాలయాల్లోనో లేదంటే కాశీలోనో లేదంటే సపరేట్ వా వారి వారి స్వస్థ వారి వారి స్వస్థలంలో పీఠాలుగా పెట్టుకుని చేస్తారే తప్ప దేవాలయాల్లో ఎక్కడా చేసినట్టుగా లేదండి. ఈ ఈ దేవాలయంలో క్షుద్ర పూజలు తంత్ర పూజలు జరుగుతున్నాయంటే మాత్రం అది ఖచ్చితంగా అవాస్తవము. స్వామివారికి జరిగేటటువంటి హోమాది పూజాది కార్యక్రమాలు కేవలం ఆగమశాస్త్ర రీత్యా మాత్రమే జరుగుతాయి. అది విషయం.
ఈ రకంగా ప్రచారం చేయడానికి ఒక్కసారి కూడా ఎక్కడ ఎలాంటి ఆనవాళ్ళు కనపడలేదా స్వామీజీ? మీకు తెలియకుండా కూడా ఎక్కడేం జరగలేదంటారా చుట్టుప్రక్కల?
జరగలేదంటే పూర్వం జరిగేవి తల్లి, ఒక నూట యాభై రెండు వందల సంవత్సరాల కిందట ఇక్కడ జరిగేవి. ఎందుకంటే పూర్తిగా అడవి ప్రాంతం,
ఉండటం వలన, నిర్మానుష్యంగా ఉండటం వలన.
పూర్తిగా అడవి ప్రాంతం, మనుష్యులు కాదు కదా పుట్టా పురుగు కూడా వచ్చేటటువంటి అవకాశం లేని సమయాల్లో ఇక్కడ కొందరు అఘోరాలని శాస్త్రవేత్తలని చేసుకోవడం జరిగింది. అది కూడా పూర్వీకులు మాకు చెప్పడం ద్వారా తెలిసింది తప్ప ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎవరు చేయట్లేదు. అంతటి పరిజ్ఞానవంతులు ఇప్పుడైతే లేరు. అది సాధించాలి అంటే కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు జపతర్పణ హోమాలు చేయాలమ్మా. అది జరగాలి అంటే కొన్ని వందల సంవత్సరాలు బతికి ఉండాలి. ఈ రోజుల్లో జరుగుతున్నాయి అంటే తంత్రం సిద్ధిస్తుంది, వేరంగా సిద్ధిస్తుంది చేస్తే, కానీ అది అందరికీ అవ్వదు. ఎక్కడ పెడితే అక్కడ చేయరాదు. దేవాలయాల్లో ముఖ్యంగా మన దేవాలయ కాళీ కాలభైరవ స్వామి వారి దేవాలయంలో అమావాస్యకి అష్టమికి స్వామివారికి చేసేటటువంటి పూజాది కార్యక్రమాలు పంచామృతాభిషేకము, అలాగే భస్మాభిషేకము, తర్వాత కూష్మాండ దీపాలు వెలిగిస్తారు. కూష్మా కాలభైరవుడికి ప్రీతికరమైనటువంటి కూష్మాండ దీపం. ఆ కూష్మాండ దీపం వెలిగించడం ద్వారా మనిషికి ఉన్నటువంటి నరదృష్టి, అలాగే మన మీద ఏదైనా తంత్రమంత్ర ప్రయోగాలు మంత్రప్రయోగాలు ఉంటే అవి తుడుచుకుపోతాయని సిద్ధాంతం ఉన్నది.
ప్రత్యేక పూజలు ఏ ఏ సందర్భాల్లో జరుగుతాయి స్వామి?
ప్రత్యేక పూజలు మన దేవాలయంలోని అమావాస్య, అష్టమి, పౌర్ణమి, అలాగే స్వామివారి నక్షత్రం నాడు, ఆరుద్ర నక్షత్రం నాడు స్వామివారికి ప్రత్యేక ప్రత్యేకంగా పంచామృతాభిషేకము, అలాగే పళ్ళరసాలతోని సుగంధ ద్రవ్యాలతోని హోమానికి హోమాలు కూడా చేస్తూ ఉంటామమ్మా. శ్రీ కాళీకాల భైరవ స్వామి వారి హోమము, రుద్ర హోమము కూడా జరగడం జరుగుతుంది. అంతా ప్రతీదీ కూడా ఆగమశాస్త్ర రీత్యా జరుగుతుందే తప్ప ఇక్కడ ఎటువంటి క్షుద్ర పూజలు కానీ తంత్ర పూజలు కానీ జరగట్లేదు.
ఈ దేవాలయం పైన ఎటువంటివైనా సరే మీడియాలో ప్రచారం జరిగితే అది ఖచ్చితంగా అవాస్తవము. ఎందుకంటే దేవస్థానం వారు చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. మన దేవాలయాన్ని ఫారెస్ట్ ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళ దగ్గర నుంచి ల్యాండ్ కన్వర్జేషన్ పెట్టుకుని ప్రతిదీ చాలా చక్కగా నిర్వర్తిస్తూ ఉన్నారు. కానీ కొంతమంది ఇంతకు ముందర చేసుకునే, ఒకప్పుడు ఎవరు పట్టించుకోలేదు కదమ్మా క్షేత్రాన్ని. అప్పుడు చేసుకునేటటువంటి వాళ్ళు చేయించుకున్నారు కొంతమంది. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరో బయట వాళ్ళు వచ్చి చేయించుకుంటూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ అది కావాలి జరిపించుకోవాలి అనేటటువంటి దృక్పథంతో వస్తూ ఉంటారు కదమ్మా కొంతమంది. ఆ అవకాశం లేదు, ఇక్కడ జరగదు అని చెబుతాం కదమ్మా. దాన్ని బట్టి వాళ్ళకి చేసుకోవడానికి ఎక్కడ మనం వెసులుబాటు కల్పించమేమో అని చెప్పి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారే తప్ప ఇక్కడ ఎటువంటి తంత్ర మంత్ర తంత్రక్షుద్ర ప్రయోగాలు జరగవు. మనం బ్రాహ్మడు మా మానవాది రూపేణ తంత్రం మంత్ర తాంత్రికం క్షుద్రం అన్నది జరగదు.
ఏమైనా ఉత్సవాలు ఇక్కడ నిర్వహించ నిర్వహిస్తారా స్వామి?
ఉత్సవాలు అంటే మనకు అమావాస్య చాలా ముఖ్యమైనదమ్మా. పూర్వం నుంచి కూడా శ్రీ కాళీకాలభైరవ స్వామి వారి ఈ దేవాలయంలో అమావాస్య తిథి నాడే ఎంతో విశిష్టంగా ఆ రోజు రోజంతా కూడా పొద్దున్నుంచి రాత్రి వరకు అమావాస్య తిథి మొదలు సమయం దగ్గర నుంచి పూర్తయ్యేంత వరకు కూడా జనాలు తండోపతండాలుగా వచ్చి స్వా శ్రీ స్వామివారి పాదాల మీద తాము తెచ్చుకున్నటువంటి విభూది ప పంచామృతాలు పళ్ళరసాలు స్వామివారికి సమర్పించుకొని తమకు ఉన్నటువంటి నరగోల అలాగే నా
సింహాద్రి అప్పన్న శ్రీ వరాహలక్ష్మి నరసింహ స్వామివారి దిగువన కాలభైరవ స్వామి ఆలయం ఉండడానికి ఏమైనా కారణం ఉందా స్వామీజీ?
కారణం అంటూ ఇది పూర్వం ఎప్పుడుదో కదమ్మా. ఈ గుడి గురించి ఎవరికీ కూడా క్షుణ్ణంగా ప్రతి స్పష్టంగా ఈ గుడి చరిత్ర అన్నది చాలా కష్టం. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుంటున్న విద్యార్థులు కానీ, పూర్వం ఇక్కడ సాధనలు చేసి వెళ్ళినటువంటి వాళ్ళ దగ్గర నుంచి కానీ ఎన్నో ఇన్ఫర్మేషన్లు గ్యాదర్ చేస్తున్నాం. కానీ పూర్తిగా ఇప్పటి వరకు ఇది ప్రతిష్టాంతమా లేదంటే స్వయంభూగా ఉన్నదా అని ఎవరికి ఏది కూడా ఖచ్చితంగా తెలియట్లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి తర్వాత మన కాలభైరవ స్వామి వారు స్వయంభూగానే చెప్పుకుని అలాగే మనం రోజు ప్రతినిత్యము ఆరాధన చేయడం జరుగుతుంది.
కాలభైరవ స్వామీజీ ఆరు బయట ఉండడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా స్వామీజీ?
ఆరు బయట ఉండడం గల కారణం అంటే చెప్తున్నాం కదమ్మా, ఇది కొన్ని ఓపెన్గా అంటే ఇప్పుడు
పైన పైన ఓపెన్గా ఉంది కదా స్వామీజీ, ఆయన విగ్రహం పైన
అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు మన విశాఖపట్నంలో శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు. ఆవిడ ఎందుకు ఓపెన్గా ఉన్నారు? పూర్వం నుంచి ఆవిడకి ఆచ్ఛేదనం లేదు. మన సింహాచల దేవస్థానం వారే ఒకప్పుడు దాన్ని ఏర్పాటు, ఆ కనకమహాలక్ష్మి దేవస్థానాన్ని సపరేట్గా ఏర్పాటు చేసి ఆచ్ఛేదనం అనేది కూడా ఏర్పాటు చేశారు. మీరు చూడొచ్చు, ఇప్పటికీ కూడా గమనిస్తే మీకు పైన కొబ్బరాకులతోని తాటాకులతోని కప్పి ఉంటుంది తప్ప పూర్తిగా స్లాబ్ వేయడమో గోపురం కట్టడమో లేదు.
లేదు.
ఎందుకు అంటే దేవీ దేవతలందరూ కూడా స్వయంభూగా వచ్చారన్నటువంటి ఒక విశిష్టతతోని వాళ్ళకి ఎటువంటి ఆవరణ పూర్వం నుంచి కూడా లేదు. మనం కొత్తగా పెట్టి వాళ్ళని ఏదో దిగ్బంధనం చేసినట్టుగా ఉంటుందని గ్రామస్తుల యొక్క భావం. ఎందుకు అంటే భైరవ స్వామి వారు చీకటి పడిన తర్వాత సంచరించ సంచారం చేస్తూ ఉంటారు. ఆయన ఒక దగ్గర స్థిమితంగా ఉండేటటువంటి దైవ దైవరూపం కాదు. కాలభైరవ స్వామి వారు సునక రూపంలోని అడవిల్లోనైనా గ్రామాల్లోనైనా చాలా చక్కగా క్షేత్రాల్ని కాపాడుకునేటటువంటి దైవాధీనం ఏదైనా ఉన్నది అంటే అది ఒక్క కాలభైరవుడు మాత్రమే.
ఏ ఏ ప్రాంతాల నుండి ఎక్కువగా రావడం జరుగుతుంది స్వామీజీ?
పూర్వం అయితే కనుక శ్రీకాకుళం, ఇచ్చాపురం మన తూర్పు నుంచే వచ్చేవారమ్మ. కానీ గత కొంతకాలంగా ఈ ఎనిమిది తొమ్మిది సంవ ఈ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి మన దేవస్థానం వారు పూర్తిగా స్వామివారిని స్వామివారి యొక్క ఆలయాన్ని చాలా చక్కగా అందుబాటులోకి తీసుకొచ్చి భక్తులకు కావలసినటువంటి ఏర్పాట్లు, అమావాస్య నాడు లైన్లు కానీ, తర్వాత మనకి కావలసినటువంటి డ్రింకింగ్ వాటర్ కానీ ప్రతిదీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా శ్రీ స్వామివారికి అంటే పర్మనెంట్గా పవర్ ఫెసిలిటీ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ ఏది ఇంకా మనం పూర్తిగా ఏర్పాటు చేయలేకపోయాం. అది ఎందుకు అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మన దేవస్థానం వాళ్ళకి ఇంకా ఈ ల్యాండ్ కన్వర్జేషన్ అన్నది పూర్తిగా జరగలేదు. అది పూర్తిగా జరిగిన తర్వాత మన క్షేత్రం ఎంతో దినదినాభివృద్ధి జరగడం జరుగుతుంది.
మీకు ధన్యవాదాలు స్వామీజీ. మీ అమూల్యమైన టైంని మా కోసం ఇలా ఉపయోగించి మాకు తెలియని ఎన్నో విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు మీకు నమస్కారం స్వామీజీ.
మంగళం మహత్తు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ కాళీ కాలభైరవాయ నమః.